కాంతి బలగాల విన్నపం మేరకు ఆఫ్రికా కోసం బుద్ధికోలం ధ్యానం మరియు వైలెట్ ఫ్లేమ్ ధ్యానం ఎందుకు చేయాలి అనేది తెలుసుకుందాం. భారతదేశంలో Cobra వర్క్షాప్ జరిగిన తరువాత అతనిచ్చిన అప్డేట్లో భూమి మీద అతి పురాతనమైన ఇల్యూమినటీ నెట్వర్క్ల గురించి సమాచారం అందించడం జరిగింది. రెండు అతి పురాతనమైన ఇల్యూమినటీ నెట్వర్క్లు బ్లాక్ నోబిలిటీ కంట్రోల్లో ఉంటూ భూమి మీద రెండు ప్రదేశాలలో ప్రైమరీ అనామలీని యాంకర్ చేస్తూ సోలార్ సిస్టంలో హీలియోపాజ్ వరకు విస్తరించి ఉన్నాయి. దీనిలో మొట్టమొదటి నెట్వర్క్ భారతదేశంలో ఎన్నో వేల సంవత్సరాల నుంచి పాతిపెట్టుకుని ఉండిపోయింది. దీన్ని ఆల్మోస్ట్ సంపూర్ణంగా ఓడించిన తరువాత, అంటే తొలగించిన తరువాత ఆఫ్రికాపై కాంతి బలగాలు ఫోకస్ పెట్టాలని నిర్ణయించుకున్నాయి. అయితే ప్రస్తుతం ఆఫ్రికాలో కాంతి బలగాలు పనిచేయడం మొదలుపెట్టాయి. అంటే అర్థం భారతదేశంలో ఆల్మోస్ట్ సంపూర్ణంగా ఇల్యూమినటీ నెట్వర్క్ యొక్క పరాజయం అనేది జరిగిందని చెప్పచ్చు. ఈ ఇల్యూమినటీ నెట్వర్క్ని ఓడించడానికి భారతదేశం లైట్ వర్క్ టీమ్ రమారమి ముప్పై రోజుల పాటు పనిచేసింది. రకరకాల ప్రదేశాల్లో ఉధృతంగా గ్రిడ్ వర్క్ చేస్తూ, దేవతా ధ్యానాలు చేస్తూ, బుద్ధికోలం నిర్మిస్తూ, వైలెట్ జ్వాల ఉపయోగించి క్లీనింగ్ ధ్యానాలు చేస్తూ. మరి ఆఫ్రికాలో లైట్ వర్కర్ల యొక్క సంఖ్య తక్కువగా ఉండడం వలన మనము అక్కడ జరుగుతున్న క్లియరింగ్ ప్రక్రియకి కాంతి బలగాలకి సపోర్ట్గా ఆఫ్రికా కోసం బుద్ధికోలం మరియు వైలెట్ ఫ్లేమ్ ధ్యానాలు చేస్తున్నాము. భారతదేశమైనా, ఆఫ్రికా అయినా, అమెరికా అయినా అన్నీ మన యొక్క భూమాతలో భాగాలే. అందరూ మన సిస్టర్స్ అండ్ బ్రదర్సే. మరి కలిసికట్టుగా పనిచేసినప్పుడు కాంతి బలగాలకి క్లియరింగ్ ప్రక్రియ సులువుగా, తొందరగా పూర్తి అవుతుంది. అప్పుడు మనం లిబరేషన్కి మరింత చేరువగా వెళ్ళిన వాళ్ళమవుతాము. మరి ఈ ధ్యానాల్లో పాల్గొని భూమాత లిబరేషన్ ప్రక్రియకి సపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. విజయం కాంతిదే.